Hi friends, welcome to Yashoda channel. ఈరోజు సేమియాలతో ఎలాగ ఏపుడు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒక తేపాల పెట్టుకొని అందులో వాటర్ ఒక చెంబు పోసినాను. వాటర్ వేడెక్కాలి. సేమియాల ఏపుడు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇలాగ చేసి పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఒక తేపాలలో వాటర్ వేసిన వేడెక్కాలి. ఆ వాటర్ బాగా కాగు కాగాలి. వాటర్ బాగా కాగింది. అందులో సేమియాలు వేయాలి. సేమియాలు రెండు నిమిషాలు అలాగ అందులో మెత్తగా కావాలి. ఉడకాలి బాగా సేమియాలు. ఒక నిమిషం మూత పెడదాము.
తట్ట తీద్దాం. ఉడుకుతున్నాయి అలాగా అలాగ ఉడకాలి. ఏపుడు కాబట్టి అందులోనే ఉడకాలి. మెత్తగానేమో అలా చూద్దాము. మెత్తగానే అలా మెత్తగా కావాలి. ఆ వాటర్ అవి ఉడికింది కనుక వాటర్ అంతా ఒకేలా తీయాలి. తీసి ఒక తట్టలో ఆ సేమియాలు పెట్టాలి. ఇప్పుడు వేపుడు కొరకు ఒక కళాయి పెట్టుకొని ఆ కళాయి వేడెక్కిన తర్వాత కళాయి వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ కూడా వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సేమియాలు వేపుడు వేపుడు కొరకు కావాల్సిన పదార్థాలు ఇలాగా ఆయిల్లో కొబ్బరి, వట్టి కొబ్బరి వేయించాలి. అలాగా వట్టి కొబ్బరి, అలాగే వట్టి ద్రాక్ష ఆయిల్లో వేయాలి. జీడిపప్పు, వట్టి కొబ్బరి, వట్టి ద్రాక్ష, జీడిపప్పు మూడు కలిపి అలాగా ఆయిల్లో వేయించాలి. కొద్దిగా ఎర్రగా అయితే చాలు, ఎక్కువ వేయించకూడదు, నల్లగా అయిపోతుంది. ఒక్క నిమిషం అట్లా తిప్పాలి, అంతే అయిపోయింది. అవి ఎర్రగా అయినాయి. అలాగున అవి ఒక తట్టలోకి తీసుకోవాలి.
అవి అలాగున ఒక తట్ట పెట్టి తట్టలోకి తీసుకోవాలి, అందులోకి వేయాలి. అందులోకి అన్నీ వేయాలి. అలాగన వేసిన తర్వాత అదే కళాయిలో అదే ఆయిల్లోనే అలా వేయించుకోవాలి ఎర్రగా, ఎక్కువ వేయకూడదు. అదే కళాయిలోనే కొద్దిగా జీలకర్ర వేద్దాము. ఆయిల్ వేయకూడదు, అదే ఆయిల్లోనే ఇంకా కొద్దిగా జీలకర్ర వేసి మనము సేమియాలు ఉడకబెట్టుకొని వాటర్ ఉంచుకొని గడ్డ పెట్టుకున్నాము కదా, ఆ సేమియాలు అందులో వేయాలి ఆ కళాయిలో. అలాగున ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా అలా కలపాలి. చక్కెర వేయాలి తగినంత కొద్దిగా. ఇందులో వాటర్ వేయకూడదు, ఏపుడు కనుక సేమియాని ఏపుడు వాటర్ వేయకూడదు.
ఇలాగ చేస్తే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలాగ ట్రై చేయండి. కొద్దిగా కలర్ వేసుకోవాలి. మనకు కలర్ ఇష్టమైన కలర్ వేసుకోవచ్చు, కానీ నేను ఈ కలర్ వేసినాను. కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. అలాగ తిప్పుతాలి తిప్పాలి, లేకుంటే అడుగంటుతుంది. రెండు నిమిషాలు అలా ఉంచి తిప్పాలి. చక్కెర కరగాల గనక.
ఇప్పుడు మనము జీడిపప్పు అవి ఆయిల్లో వేయించి పెట్టుకున్నాం కదా, ఒట్టి కొబ్బరి అందులో వేయాలి, పైన వేయాలి. వేసి అంతా కలపాలి. ఇప్పుడు అలాగునంతా కలపాలి. అలాగున కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. సేమియాల వేపుడు రెడీ అయింది.